ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 97వ శ్లోక వివరణ. వజ్రేశ్వరీ వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని. వజ్రేశ్వరి, వజ్రేశ్వరి అను నామం గల ఒక అతి రహస్య శక్తి. శ్రీచక్రంలో భూపురం వద్ద నుండి లెక్క వేసినప్పుడు శ్రీచక్రంలోని కేంద్రం వద్ద గల బిందువు నవావరణమవుతుంది. దీనికి ముందుండే అంటే 8వ ఆవరణ అయిన మొదటి త్రిభుజం యొక్క 3 శీర్షాల వద్ద ముగ్గురు అతి రహస్య శక్తులు ఉంటారు. వారే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని. వీరిలోని రెండవ శక్తి పేరే వజ్రేశ్వరి. ఈ వజ్రేశ్వరి రూపంలో ఉండునది అని అర్థం. మనలో విశుద్ధ చక్రానికి అధిష్టాన దేవత ఈ వజ్రేశ్వరియే. ఈ విశుద్ధ చక్రం ద్వారానే సర్వవాంగ్మయము వ్యక్తమవ్వాలి. కాబట్టి ఈ వజ్రేశ్వరి వాక్కుకు సంబంధించింది. అందుకే వాగ్వైవ వజ్రహ అంటారు. ఈ వజ్రేశ్వరికి జ్రీం అనే బీజాక్షరం ఉంది. ఈ జ్రీం అనే బీజానికి ముందు ప్రణవ బీజము, దాని తర్వాత కామకళా బీజం కలిపితే ఓం క్లీం జ్రీం అవుతుంది. దీన్నే వజ్రమంత్రం అంటారు. ప్రస్ఫుటంగా వాక్కు వ్యక్తం కావాలంటే ఈ మంత్రాన్ని జపించాలంట. ఈ మంత్రాన్ని జపించి తపస్సు చేసి వజ్రేశ్వరి దేవతానుగ్రహంతో ఇంద్రుడు వజ్రాయుధాన్ని పొందాడని పురాణంలో చెప్తారు. స్థూలమైన భౌతిక శరీరం కాకుండా ప్రతి వ్యక్తికి సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది. దీన్నే సంస్కృతంలో వజ్ర శరీరంగా, ఆంగ్లంలో ఆస్ట్రల్ బాడీగాను చెప్తారు. ఈ వజ్ర శరీరము స్థూల శరీరం కన్నా శక్తివంతమైంది. అష్టసిద్ధులన్నీ కూడా ఈ వజ్రాంగానికి సంబంధించినవే. హనుమంతుని బజరంగబలి అంటారు. బహుశా వజ్రాంగ పదమే బజరంగ అయి ఉండవచ్చు. బెంగాలీలు వా అక్షరానికి బదులు బా అనే అక్షరంగా పలుకుతారు. వారి భాష వంగ భాష అయినా దాన్ని కూడా బంగళా లేదా బెంగాలీ భాష అంటారు. ఇప్పుడు రవీంద్ర బదులు రవీంద్ర అని, వంశీ బదులు బంశీ అని, సవిత బదులు సబిత, ఇట్లా మొదలగు పదాలే వీటికి ఉదాహరణ అన్నమాట. ఈ విధంగా పలుకుతారు వాళ్ళు. అలాగే వజ్రాంగ పదము బజ్రాంగగా మారి చివరకు అది బజరంగా అయి ఉండొచ్చు. శ్రీమన్నగరంలో అంటే అమ్మవారి గృహం అన్నమాట. అది 12వ ప్రాకారం వజ్రమయ ప్రాకారమే. 12, 11 ప్రాకారాల మధ్య వజ్ర అనబడే నది ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. దాని అలల మీద హంసలు తిరుగుతూ ఉంటాయి. దాని గట్టునే వజ్రేశ్వరి దేవి అనే దేవత ఉంటుందన్నమాట. తర్వాతి నామం వామదేవి, అందంగా ఉన్న దేవత అని అర్థం.
అసలైన అందము అంటే అమ్మవారిదే. ఇంతకు మించిన అందం మరెవరికీ ఉండదు, ఉండబోదు కూడా. వామ అంటే ఎడమవైపు అని అర్థం. చెప్పుకుంటే అర్ధనారీశ్వరునిలో శివునికి ఎడమవైపున ఉన్న దేవి అని ఈ నామం సూచిస్తుంది. వామదేవిని అనాహత చక్రాధిష్టాన దేవతగా చెప్తారు. వామ అంటే వమనం అంటే వెడలగ్రక్కుట అనే అర్థం చెప్పుకుంటే ప్రళయంలో సాక్షిభూతుడై ఉండే సదాశివునిలో కారణబీజంగా నిక్షిప్తమై ఉన్న సృష్టిని భౌతికంగా వ్యక్తపరచుటలో దోహదపడినది అని కూడా ఈ నామం సూచిస్తుందన్నమాట. తర్వాతి నామం వయోవస్థ వివర్జిత అంటే వయస్సు యొక్క ప్రభావం కానీ అవస్థా ప్రభావం కానీ లేనిది అమ్మ అని అర్థం. వయస్సును బట్టి శరీరంలో వచ్చే మార్పులను అనుసరించి శైశవము, బాల్యము, కౌమారము, యవ్వనము మొదలగు దశలు జీవితంలో వస్తాయి. సాధారణంగా అందరిలో ఈ దశలన్నింటిలో శారీరకంగా రూపరేఖ లావణ్యాలు మారుతూ ఉంటాయి. కానీ అమ్మవారికి ఈ వయ ప్రభావం వల్ల వచ్చే ఈ దశలనేటివి ఎప్పుడూ ఉండవు. ఎప్పుడు కూడా అమ్మవారు యవ్వన సౌందర్య లావణ్యంతో ఉంటారన్నమాట. అలాగే కాల సంబంధమైన దురవస్థలు కూడా అమ్మకు ఉండవు. దారంతో అల్లిన తెర మీద గల బొమ్మల్లాంటివి ఈ అవస్థలు, దశలు. అయితే ఆ దారం వచ్చిన ప్రత్తి లాంటిది అమ్మవారు. అంటే అమ్మవారి నేపథ్యంలో అవి ఉంటాయి, కానీ అమ్మవారికి అవి ఉండవు. మణిపుర చక్రానికి అధిష్టాన దేవత ఈమె. వయసుకు సంబంధించిన మార్పులు, అవస్థలకు సంబంధించిన మార్పులు, చేర్పులు, కూర్పులు లేనిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సిద్ధేశ్వరి, సిద్ధులకు అధికారిణి అని. కాశీక్షేత్రంలో సర్వసిద్ధులు ప్రసాదించే దేవి ఉన్నది, ఆమె సిద్ధేశ్వరి దేవి. సిద్ధులు అనేక రకాలుగా ప్రత్యేకంగా అష్టసిద్ధులు అని 8 సిద్ధులు ప్రసిద్ధి చెందాయన్నమాట. ఈ శ్రీచక్రంలో భూపురంలో మొదటి రేఖలో ఈ సిద్ధి దేవతలు ఉంటారు. వారెవరంటే అణిమా సిద్ధి, ఇది శరీరాన్ని అతి చిన్నదిగా చేయడం. రెండవది మహిమా సిద్ధి, శరీరం అతి పెద్దదిగా చేయడం. గరిమా సిద్ధి, శరీరం బరువును విపరీతంగా పెంచడం. లఘిమా సిద్ధి, శరీర బరువును విపరీతంగా తగ్గించేయడం. ప్రాప్తి సిద్ధి, కావలసిన వస్తువును పొందడం. ప్రాకామ్య సిద్ధి, ఆకాశ సంచారం. ఈసిత్వ సిద్ధి, సమస్తానికి అధికారం పొందడం. వసిత్వ సిద్ధి, సమస్త భూతాలను లోబరుచుకోవడం. ఈ దేవతలను అర్చిస్తే, అంటే ఈ అష్టసిద్ధులను కూడా మనం అర్చిస్తే ఆ ఫలితాలు వస్తాయంట. కానీ సిద్ధేశ్వరి అనే దేవత ఈ శక్తులే కాక దూరశ్రవణము, దూరదృష్టి, భవిష్యవాణి వంటి సిద్ధులు కూడా ప్రసాదిస్తుంది. షట్చక్రాలలో స్వాధిష్టాన చక్రానికి అధిదేవత సిద్ధేశ్వరి దేవి. కుర్తాళం పీఠానికి అధిదేవత కూడా సిద్ధేశ్వరియే. ఆ పీఠం పేరే సిద్ధేశ్వరి పీఠం. తర్వాతి నామం సిద్ధ విద్య. పంచదశి మహామంత్రం సిద్ధ విద్యా మంత్రం.
దానికి శోధన అవసరం లేదు. ఇంకా దశమహావిద్యల్లోని ఉపాసన మంత్రమే సిద్ధ విద్య. సామాన్యంగా ఏదైనా మంత్రాన్ని తీసుకోవాలని అనుకున్నప్పుడు ఆ మంత్రం మనకు సిద్ధిస్తుందా లేదా అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా అర్వాణ చక్రంలో మంత్రము 4 రకాలుగా ఉంటుంది. సుసిద్ధము, సిద్ధము, సాధ్యము, అరిష్టం. అంటే సుసిద్ధం అంటే గత జన్మలలోనే ఈ మంత్ర సాధకుడికి ఈ మంత్రం అనేది ఆ సాధకుడికి ముందు జన్మలోనే సిద్ధించిందంట. కాబట్టి మంత్రం తీసుకొని ఏ కొద్దిపాటి జపం చేసినా కూడా ఆ మంత్రము సిద్ధిస్తుంది. ఇక రెండవది సిద్ధం అంటే మంత్రాన్ని గట్టిగా నియమనిష్టలతో ఉపాసన చేస్తే సిద్ధిస్తుంది. ఇక మూడవది సాధ్యం అంటే చాలా శ్రమపడి ఉపాసన చేస్తేనే మంత్రం సిద్ధిస్తుంది, కానీ అదంత తేలికైతే కాదు. ఇక అరిష్టం అంటే మంత్రాన్ని తీసుకుంటే కొంతమంది కంటే ఉపాసకులకి, సాధకులకి భయం వేస్తుంది, పిచ్చికలలు వస్తాయి, ఒక రకమైన ఉన్మాదానికి కూడా లోనవుతూ ఉంటారు. ఇటువంటి వారు ఆ మంత్రాన్ని వదిలేస్తేనే ఆ బాధలు తప్పుతాయి. అయితే పంచదశి మహామంత్రం విషయంలో అవేమీ ఉండవు. సిద్ధ శోధన చేయాల్సిన అవసరమే లేదు. ఇది మహామంత్రం. మహామంత్రాలను ఉపాసన చేయాలంటే గత జన్మలో వాటితో అనుబంధము ఉండాలి, లేకుంటే వంశపారంపర్యంగా అయినా రావాలి. కానీ శ్రీ విద్య కూడా సిద్ధ విద్యే, దీనికి కూడా అటువంటి నియమనిష్టలు అవసరం లేదు. ఇంకా దేశంలో చాలామంది ఏ రకమైన మంత్రోపాసన లేకుండానే లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా గత జన్మలోనే పరమేశ్వరితో అనుబంధం ఉన్నదన్న మాటే, లేకుంటే వారు ఆ విధంగా పారాయణ చేయలేరు. ఈ రకంగా అనుబంధం ఉన్నవారు తమ స్నేహితుల వల్ల, ఇతరుల వల్ల పారాయణ జరిగే చోటికి వెళ్ళి క్రమేణా వారు కూడా లలితా పారాయణ చేయడానికి అలవాటు పడతారు. వీరందరికీ గత జన్మలో పరమేశ్వరితో అనుబంధము ఉంది అనే విషయాన్ని మర్చిపోకూడదు. అలా కొంతకాలం చేశాక మంత్రోపదేశం కూడా తీసుకోవచ్చు. తప్పనిసరిగా సిద్ధిస్తుంది. మంత్రజపము చేసేప్పుడు సత్సంకల్పం అనేది మనకు చాలా ముఖ్యంగా ఉండాలి. పుట్టుకతోనే జ్ఞాన వైరాగ్యాలు కలవారు సిద్ధులు, సనక సనందనాదులు. వారిచే ఉపాసించబడిన విద్య కాబట్టే ఇది సిద్ధ విద్య అయింది. షట్చక్రాలలో ఆధార చక్రంలో ఉండే దేవత సిద్ధ విద్య. ఈ సిద్ధ విద్యలు 10 ఉంటాయి. కాళీతార, మహావిద్య, షోడశి, భువనేశ్వరి, భైరవ, చిన్నమస్త, ధూమావతి, భగళ, మాతంగి, కమల. ఉపాసన వల్ల చిత్తశుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించేవే ఈ సిద్ధ విద్యలు. తర్వాతి నామం సిద్ధమాత. సిద్ధులకు తల్లి. ఈ సిద్ధమాత ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత సిద్ధమాత. ఈ సిద్ధమాత అనుగ్రహం వల్లే మనలో అపౌరుషేయ వేద జ్ఞానానికి సంబంధించిన కేంద్రాలు ప్రచోదితమవుతాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఎలా మాట్లాడాలో అన్నీ తెలుస్తాయి. మానవ జన్మలో రావాల్సిన మార్పులన్నీ వస్తాయి.
తోడు పెట్టిన పాలకుండలాగా ఉంటాయి మిగతా జన్మలన్నీ. తోడుకున్న పాలను మధించగా వెన్న వేరైన మజ్జిగ కుండలాగా ఉంటుంది మానవ జన్మ. ఈ మానవ జన్మలోనే సమస్త విజ్ఞానాన్ని హేతుబద్ధంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. విజ్ఞాన సంబంధమైన కొలతలకు ఏ కొలబద్ద వాడారన్నది ముఖ్యం కాదు. దేంతో కొలిచినా మనలో ఒక పద్ధతిలోంచి మనకు కావలసిన పద్ధతిలోకి మార్చుకోగలిగే పట్టిక ఉండటం చాలా ముఖ్యం. విషయం ఉండటం వేరు, నమ్మడం వేరు, తెలియడం వేరు. ఈ మూడింటిని ఇస్తుంది సిద్ధమాత. తర్వాతి నామం యశస్విని, అంటే యశస్సంపన్నురాలు, అనగా కీర్తిమంతురాలు అని అర్థం. సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, సిద్ధమాత అని చెప్పడం చేత పరమేశ్వరి సకల ప్రపంచానికి సిద్ధులను ప్రసాదిస్తుంది. అందుచేతనే ఆమె గొప్ప కీర్తి కలిగి యశస్విని అయింది. సహస్రదళ పద్మంలో ఉండే దేవత యశస్విని. ఒకరి మంచితనము, గొప్పతనము బట్టబయలై అన్ని చోట్లకు ఆ మంచితనం, గొప్పతనం వ్యాపిస్తే దాన్ని యశస్సు అంటారు. విశ్వవ్యాప్తంగా విస్తరింపచేయడంలో గోప్యంగా, సూక్ష్మంగా ఉండే విశ్వేశ్వరుణ్ణి బట్టబయలు చేసేది కాబట్టి అమ్మవారు యశస్విని. ఎక్కడికి వెళ్ళినా ఆ పరమేశ్వరుని దయాదాక్షిణ్యాలు, శక్తి సామర్థ్యాలు, గుణగణాలు దర్శింపబడుతూ కీర్తింపబడుతూ ఉంటాయి. ఇదంతా కూడా ఆయన యశస్సే, అంటే పరమేశ్వరుని యశస్సే. మనం చేసేవి, చేయించేవి అన్నీ ఆయన పనులే. మనం తినేవి, తినిపించేవి అంతా ఆయన సంపదే. మనము పుట్టి పెరిగి చివరకు లీనమైపోయేది ఆయనలోకే. ఇది ఆయన యశస్సు. ఈ యశస్సుకు కారణము సృష్టి కార్యం. ఈ సృష్టికి కారణం అమ్మవారేగా. ఇలా పరమేశ్వరుని యశస్సుకు కారణమైన అమ్మవారిని యశస్విని అని అంటారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.